ఇదంతా అదే.
అట్ట కాదన్నా, అట్ట కాదన్నా, నీకు గోడ కట్టడం వల్ల నీళ్ళు ఆగడం వల్ల నీకు
డబ్బులోనికి సపోర్ట్ చేసి వాగు పూడ్చుకుంటే ఇంతమంది సమకూరుతుండ్రు. మీరు డబ్బు పెట్టి కొన్నారు, కొనట్లే. వాగు పోతే మళ్ళీ పర్మిషన్కు మీరే పైసలు ఇస్తారు, మీరే గుళ్ళమంటారు.
పర్మిషన్కి ఎవరు పైసలు వేయలే, గవర్నమెంట్ పెట్టింది, అప్లై చేసుకుని ఎవడైనా.
ఈ వాగులో నేను లాక్ కట్టను కానీ వాగు చూస్తున్నా, నేను ఈడనే వ్యవసాయదారుని. వాడు వాగు కూడా పోసుకుంటుంటే మళ్ళీ వాగు ఆ జీతానికి ఆడవాళ్ళు ఉన్నా కూడా.
రా.
నీళ్ళు పట్టుకోండి ఇప్పుడు.
మనం ఏం తప్పు చేయట్లేదు, మనం ఏం తప్పు చేయట్లేదు.
ఈరోజు బావ, ఈరోజు అల్లుడు.
రండి మీరు, రండి.
ఇట్లా చూపించే కౌన్సిలర్ గారు.
గోడ
వస్తుంది, వస్తుంది, చెప్పండి. క్లారిటీగా అయిపోతుంది. ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి అందరూ.
మాట్లాడనా?
అందరు రండి.
విలేకరులకు నమస్కారం. స్థానిక సూర్యాపేట పట్టణం 16వ వార్డు నందు కొన్ని వందల సంవత్సరాల నుంచి, నైజాం కాలం నుంచి ఉన్న ప్రభుత్వ వాగును వాగు నాలాను కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించుకొని అడ్డంగా బేస్మెంట్తోని గోడ కట్టడం వల్ల వెనక ఉన్న రైతుల పంట మునిగి పంట నష్టం జరుగుతుంది. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ఇండ్ల వాళ్లకు వర్షాకాలం వచ్చినప్పుడు విపరీతమైన వరద వచ్చి మరి ఇండ్లకు నీళ్ళు వచ్చి నానా నానా ఇబ్బందులు పడుతున్నారు. గత సంవత్సరం వచ్చిన వరదలకు మేమందరం వచ్చి కూడా ఇక్కడ నాలాకు అడ్డంగా మరి అధికార పార్టీని అడ్డం పెట్టుకొని, ఇప్పుడు మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అధికార నాయకులే అధికార పార్టీని అడ్డం పెట్టుకొని మరి ఆక్రమించుకొని మరి గోడలు అడ్డంగా కట్టడం జరిగిందని చెప్పేసి మేము ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసినాము. ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసిన తర్వాత ప్రభుత్వ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మున్సిపాలిటీ వాళ్ళు, ఆర్ఎన్బి వాళ్ళు నక్ష తీసుకొని వచ్చి, సర్వేరు నక్ష తీసుకొని వచ్చి ఈ సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే చేసి ఈ నాలాగు ఇట్లా ఉన్నదని చెప్పేసి మనకు హద్దులు పెట్టి గ్రీన్ మార్క్తో హద్దులు పెట్టి పోవడం జరిగింది. కాకపోతే ఆ రోజులో ఉన్న పరిస్థితుల వల్ల వరద ఎక్కువ ఉండటం వల్ల అల్లకు పోలేమని చెప్పేసి, జేసీబీ నడవదని చెప్పేసి, ఎండాకాలం చేస్తామని చెప్పేసి ఆ రోజున్న అధికారులు చెప్పి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఈ ఎండాకాలం వచ్చిన తర్వాత మరి మీ మున్సిపాలిటీ కమిషనర్ గారిని కదిలిస్తే మరి బండి పంపించి మరి ఈ గోడను గోలగొట్టించుడు దగ్గరుండి నిన్నగాక మొన్న వచ్చి కమిషనర్ గారే వచ్చి ఇది అక్రమంగా ఆక్రమించుకురని చెప్పేసి కమిషనర్ గారే వచ్చి ఆ గోడను కూలగొట్టమని చెప్పి కూలగొట్టించడం జరిగింది. కూలగొట్టించిన తర్వాత చిన్న జేసీబీతోని మున్సిపాలిటీ జేసీబీ బండితోని పని కావట్లేదని చెప్పేసి పెద్ద బండిని పంపిస్తా అని చెప్పేసి అలా వచ్చి ఆ పెద్ద బండి వచ్చి మరి చేసే క్రమంలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఆ జేసీబీ డ్రైవర్ని, జేసీబీ ఓనర్ని ఇళ్ళ పని చేస్తే నీ బండి అద్దాలు వలుకుతాయి, మీకు కేసులు అవుతాయి అని చెప్పేసి బెదిరించడం జరుగుతుంది. అయ్యా, మేము వేడుకునేది ఒకటే, ఇక్కడ అధికారం అడ్డం పెట్టుకొని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అధికారులని అధికారం అడ్డం పెట్టుకొని ఇక్కడున్న అధికారులు మన ఏది ప్రైవేట్ వ్యక్తులు అడ్డంగా నాలా నిర్మించడం జరుగుతుంది. మేము ఒకటే కోరుకునేది, ఈ నాలా ప్రభుత్వ నాలా, ప్రభుత్వ నక్షల ఉన్నది. ఆ నక్షల ఉన్న ప్రకారం ఎన్ని ఫీట్లు ఉన్నదో ఎంత ఉన్నదో హద్దులు నిర్ణయించి, సర్వే చేసి హద్దులు నిర్ణయించి ఈ నీళ్లు యథావిధిగా మన జాల్బాయి మోరి కాంచి వచ్చే వరద నీరు, ఈ వరద నీరు మొత్తం కూడా పుల్లారెడ్డి చేలో కలుస్తుంది. ఈ వరద నీళ్ళు మొత్తం కూడా సజావుగా వెళ్ళి ఎవరికి ఇబ్బంది లేకుండా, పంట నష్టం కాకుండా, ఇళ్లకు నీళ్ళు రాకుండా ఈ నీళ్లు సజావుగా వెళ్ళేందుకు అధికారులు కలెక్టర్ కానీ, మున్సిపాలిటీ కమిషనర్ కానీ, ఆర్డీఓ గారు కానీ అన్ని చొరవ తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. ఈ సమస్యను, ఉన్న సమస్యను గుర్తించి ఈ అధికారులు కనుక తక్షణమే స్పందించి ఈ నాలాను కనుక క్లియర్ చేయకుంటే మాత్రం మా కాలనీ వాసులం రైతులందరం కలిసి కూడా పెద్ద ఎత్తున మున్సిపాలిటీ ముందల, కలెక్టర్ ఆఫీస్ ముందల ధర్నా చేయడం జరుగుతుంది. ధర్నా ఖచ్చితంగా చేస్తాం.
మిత్రులారా, ఈడ రైతుని కనీసం నాకు 60 సంవత్సరాలు అబోవ్ ఉంటుంది. నేను ఎప్పటి నుంచో చూస్తున్న ఈ వాగు. ఈ వాగు ఆనవాళ్ళు పూడ్చింది కూడా అవుపడుతుంది. ఆనవాళ్ళు తీయమంటే మరి ఎవరు అబ్జెక్షన్ చెప్తున్నారో కానీ వెనక మా పొలాలు మునుగుతున్నాయి. స్థానికంగా జర గుర్తో గొప్ప ఉండి వ్యవసాయం ఉండున్న వాళ్ళం. ఈ కొద్ది గొప్ప భూములు మునిగిపోయి ఈ వాగు వల్ల మునిగి వెనక చక్కగా సజావుగా పుల్లారెడ్డి చెరువు పడే నీళ్ళు వెనకకు వెన్ను తట్టి ఓ చెరువు కట్టలేక అంటేస్తే వెనకకు వెన్ను తట్టి పొలాలన్నీ మునుగుతున్నాయి. దీన్ని చొరవ తీసుకొని దీని వాగుని సజావుగా వెళ్ళేటట్టు చొరవ తీసుకోవాలని అధికారులకు మనవి చేసుకుంటున్నాం.
అందరికీ మేము కట్టి ఇప్పుడు 9 సంవత్సరాలు, 9 సంవత్సరాల నుంచి ఎప్పటి యథావిధిగా నీళ్ళు వెళ్ళిపోయేది. ఈ 9 సంవత్సరాలు అయిపోయినాక ఈ 2 సంవత్సరాల నుంచి చుట్టూ గోడలు కట్టి చేస్తే మాకు మొత్తం నీళ్ళు వచ్చి పాములు వచ్చి బోర్లు నీళ్ళు ఖరాబ్ అయ్యి మా కోడలికి 2 దమ్ముల ఆపరేషన్ అయింది దోమల వల్ల. కౌన్సిలర్ దగ్గరికి పోతే నేనేం చేయను, నేను తిప్పలపడుతున్నా, ఏం సాధించాను అని మేము ఎన్నో బాధలు పడుతున్నాం. ఇప్పటికి కూడా ఇంటి కూడా పడుతుంది, చూడండి, దాన్ని కూడా ఫోటో తీయండి. మీరు అంతా దయ ఉంచి మా మీద చేయండి న్యాయం.
నైజాం కాలం నుంచి ఉన్న మూసీ కాలువ ఇది. మూసి వచ్చే నీళ్ళకు కూడా ఇది డైరెక్ట్ కాలువ, ఈ నీళ్ళు పోయి పుల్లారెడ్డి చెరువులో కలిసే కాలువ. దీన్ని అధికారం అడ్డపెట్టుకొని గత ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డపెట్టుకొని దీన్ని ఫిన్సింగ్ చేయడం జరిగింది. మీ అందరం వరదలు వచ్చినప్పుడు అందరం ఏకమై ఇక్కడ గొడవ చేయడం, సర్వేలు వచ్చి దానికి మార్కు పెట్టిపోయిండు, గ్రీన్ ఇంకుతోనే మార్కు పెట్టిపోయిండు. ఆ రోజునే కట్ చేయాలి కానీ దానికి మరి ఎందుకో రాజకీయ ఒత్తిడి వలన లేకపోతే నీళ్ళు నిలవడం వలన ఆగిపోయింది. దీన్ని ఖచ్చితంగా దీనివల్ల చాలా దుష్పరిమాణాలు ఏర్పడుతున్నాయి. 33 ఫీట్లు మార్కు పెట్టిపోయిండు సర్వేయర్, ప్రభుత్వ సర్వేయర్ వచ్చి దానికి మార్కు పెట్టడం జరిగింది. అటు సర్వేయర్ పెట్టినాక కూడా దీన్ని ఆబ్జెక్షన్ చెప్పడం ఎంతవరకు న్యాయమో మనకు అర్థం కావట్లేదు. ఇది అందరు ఇది ఒకటేగా తిరుమల నగర్ ప్రజలు చాలామందికి ఇది వాటర్ వల్ల కొంతమంది అసలు వర్షాకాలంలో మీరు అందరూ వస్తే దీని దుష్పరిమాణాలు మీకు ఎంతో అర్థమవుతాయి. ఇళ్లలో పాములు పోతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు, రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇది ప్రధానమైన 100 ఫీట్ల రోడ్డు ఉంది. దీనికి బీటర్లో పోవాలి. అటు రైతులకు కూడా అక్కడ కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ రైతులకు ఇక్కడ వాటర్ స్టోరేజ్ కాకుండా ఇక్కడ రైతులకు ఇబ్బంది కాకుండా జమ్మి పెరుగుతున్నది, చాలా ఇబ్బంది అవుతున్నాయి. పాములు అన్ని విధాలు చాలా ఇబ్బంది అవుతుంది. రాత్రిపూట ఇటుకెళ్ళి చూడాలని కూడా భయం అవుతుంది మాకు. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్ స్పందించి ప్రభుత్వం స్పందించి అమ్మటే మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి దీన్ని సజావుగా సాగేటట్టు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.
ఇది రాజకీయాలకు అతీతంగా ఈ తిరుమల నగర్ వార్డు వాళ్ళు పోరాడుతుంది. గత 2 సంవత్సరాల నుంచి ఈ నాలా ఆక్రమించుకోవడం వల్ల ఈ 100 ఫీట్ల రోడ్డు దానికి చుట్టుపక్కల ఉన్న ఆవాసాలు మునిగిపోవడం వల్ల వాళ్ళు ఎన్నో రకాల కష్టాలకు ఇబ్బందికి గురవుతున్నారు. మన కౌన్సిలర్ గారు ఎన్నోసార్లు పోరాడినా కూడా ఆ గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానీ స్థానిక నాయకులు కానీ దీన్ని అడ్డగించడం, ఏదో రక వాళ్ళను చెప్పి ఫోన్ చేయడం, అడ్డుకోవడం జరిగింది. కాబట్టి ఇది మా తిరుమల నగర్లో ఉన్న అందరి ప్రజల సహకారంతో దీన్ని పోరాటం చేయడం జరుగుతుంది. ఇది ఎటువంటి రాజకీయ ఉద్దేశం కాదు. మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా మేము ఖచ్చితంగా దీనికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తామని మా కౌన్సిలర్ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది.
Thank you. అక్కడ మూలకు కూడా ఆక్యుపై చేసిండు, ఎంత కథ, ఆడ కూడా ఇబ్బంది. అవతల ప్లాట్ ఒక రారు గోడలు కట్టడాలు ఇవన్నీ అక్కడ గోడ దగ్గర పోయి తీసుకుంటారు. ఇదంతా మార్కు పెట్టిపోయింది అంత అందరి సమక్షంలో.
గత సంవత్సరం వరదలు వచ్చినప్పుడు మేము అధికారంలో విన్నవించుకోగా ప్రభుత్వ గవర్నమెంట్ సర్వేయర్ వచ్చి మరి ఇక్కడ నాలా ఉన్నది, నక్షల నాలా ఉన్నదని చెప్పేసి సర్వే చేసి 33 ఫీట్లకు ఇక్కడ గుర్తు పెట్టడం జరిగింది. గ్రీన్ ఇంకుతో గుర్తు పెట్టడం జరిగింది.
ఆర్ఎన్బి వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, టౌన్ ప్లానింగ్ అధికారులు అందరూ వచ్చి కూడా సర్వే చేసి ఈ గ్రీనింగ్ గుర్తుపెట్టడం జరిగింది. ఇక్కడ దాకా ఉన్నదన్నమాట నాల 33 ఫీట్లు, ఈ నుంచి అక్కడ దాకా 33 ఫీట్లు.
కరెక్ట్గా పెయింట్ పెట్టిపోయారు వాళ్ళు.
ఎండాకాలమే ఇట్లా వరద లెక్క ఉన్నది, ఇంకా వర్షాకాలం వస్తే ఏంది పరిస్థితి అర్థం కావట్లేదు.
మా ఇంటి దగ్గర కూడా ఫోటో తీసారండి.
అలా 33 ఫీట్లతో నాలా ఉందన్న, వందల ఏళ్ళ నుంచి ఉన్నది. దాన్ని ఆక్రమించుకొని నువ్వు గోడ కట్టినవు. దాన్ని ఇప్పుడు నాది ఒక ఉదాహరణకు 10 ఎకరాలు ఉందన్న, మధ్యలో నాలా పోతుంది. మరి నాలా తీసేసి నేను అటు కొంచెం ఇటు కొంచెం వ్యవసాయం చేసుకుని అమ్ముకుంటున్నా, అటు అమ్ముకుంటే ఇటు అమ్ముకుంటా అటు అమ్ముకుంటా కదా. మరి మధ్యలో మొత్తం ఒక ఏకండి కూడా గోడ పెట్టుకుంటూ ఊరుకుంటారు కదా మీ దానిలో. పోస్తే కలెక్టర్ ఆఫీస్ కాంచి ఆ జాల్బై మోరి కాంచి కిందంగా మూసి కలుంగా కిందంగా వచ్చి పుల్లరేటు చెల్ల పడతాయి. మళ్ళీ మనకు ఎంజీ నగర్ తాలూకు ఎంజీ నగర్ నుంచి వచ్చి వరద వచ్చింది కూడా మన బీబీగూడెం చెరువు ఉంది కదా, చెరువు నిండి అలుగు పోస్తే ఆ అలుగు నీళ్లు ఈ కోటకుంట నీళ్లు వచ్చి ఈ గిడ మన గిడ ఒక మోరి ఉంటుంది మీకు, హెచ్పి గ్యాస్ గూడెం పోతుంటే పెద్ద మోరి ఉంటుంది, ఆ బిల్డింగ్ అవతల మోరి ఉంటుంది, పెద్ద మోరి ఉంటుంది. ఆ మోరి కిందంగా ఇప్పుడు ఎండాకాలమే నీళ్ళు మన చిన్న వర్షానికే ఇళ్ళ నీళ్ళు వచ్చినాయి.